ప్రతి ఒక్కరి జీవితంలో మూడు ముఖ్యమైన నియమాలు ఉంటాయన్నమాట. అందులో ఉదయాన్ని అన్వేషించాలి. అంటే ప్రతి ఒక్కరి జీవితంలో మూడు ముఖ్యమైన నియమాలు ఉంటాయి. వాటిని అందరం లోబడి ఉంటాం. మొదటిది జన్మించడం, రెండవది జీవించడం, మూడవది ఈ లోకాన్ని విడిచిపోవడం. అంటే ఈ మూడు నియమాలు ఉంటాయి. ఒకటి జన్మించడం, జీవించడం, లోకాన్ని విడిచిపోవడం. వీటిని ఎవరూ ఉల్లంఘించలేరు. అన్ని జీవులు వీటిని కట్టుబడి ఉంటాయి. పూర్వం ఎవరో చెప్పినట్టు రాజు అయినా, సామాన్యుడైనా, సాధువులైనా పుట్టినవారు గిట్టనివలసిందే. కొందరు సింహాసనాన్ని అధిష్ఠించిపోతారు, మరి కొందరు జీవులు బంధాలు చిక్కుకుని కష్టాలతో పడిపోతూ ఉంటారు. అందుకనే హృదయాన్ని అన్వేషించాలని చెప్తుంటారు. అది హృదయంలో ఉంటుందన్నమాట. మనం దుఃఖాన్ని తప్పించుకోవాలని అనుకుంటాం, సుఖంగా బతకాలని తాపత్రయపడతాం. కానీ సుఖం అనేది ఎక్కడో ఉంది, అది మనలోనే ఉంటుంది. కానీ మీరేమో దాన్ని బాహ్యంగా అన్వేషిస్తుంటారు, అది మీకు బయటకు దొరకదు. బాహ్య సుఖాలను ఎలాంటివంటే సుఖంలో కూడా దుఃఖాలే మిగులుతాయి. ఈ ప్రాపంచిక సుఖం ఈ రోజు ఉంటుంది, రేపు ఉండదు. రేపటి రోజున అన్నీ మారిపోతాయి. ప్రతి ఒక్కటి నువ్వు మారిపోతున్నా మారకుండా ఉండాలని మనం శతవిధాలు ప్రయత్నిస్తాం. చాలామంది వయసు తెలియకుండా జుట్టు రంగు వేసుకుంటారు. కానీ యవ్వనం అనేది జుట్టులో ఉండదు, మీ హృదయంలో ఉంటుంది. యవ్వనం అనేది జుట్టులో మన హృదయంలో ఉంటుంది అన్నమాట. కాలయాపన వద్దు. బయట ఉన్నవన్నీ మారుతాయి, మారుతూనే ఉంటాయి. ఈ రోజు ఉంటే రేపు లేకుండా పోతాయి, లేదా మారిపోతాయి. మిత్రులు మారుతారు, ఉద్యోగం మారుతుంది, రిటైర్ అయిన రోజు కూడా తప్పకుండా వస్తుంది. వాతావరణం కూడా నిరంతరం మారుతూనే ఉంటుంది. కానీ ఏదో మారకుండా ఉండాలన్నది మన ఆకాంక్ష, అన్నీ ఒకేలా ఉండాలని మనం భావిస్తాం. కానీ మార్పు సహజం. అయితే మనం జీవించి ఉన్నంతకాలం మారినది ఒకే ఒకటి ఉంటుంది, అదే మన లోపలి వచ్చిపోయే శ్వాస. దాన్ని మనం అర్థం చేసుకోకపోతే ఉత్త చేతులతో వచ్చిన వారు ఉత్త చేతులతోనే వెనుదీయాల్సి వస్తుంది. కాబట్టి శ్వాస సరంగాన్ని ఆస్వాదించాలి, అందులోని ఆనందాన్ని పొందాలి. అన్వేషిస్తూ మనలోనే ఉంటుందన్నమాట. దానికోసం నిరీక్షిస్తూ కాలయాపన చేయకుండా పరమానందం మనలోనే ఉందని గ్రహించి గుర్తించుకుని పనిచేయాలన్నమాట. అలాగే మనలోని శ్వాస వస్తూ పోతూ ఉంటుంది కాబట్టి మనంత భాగ్యశాలి అనేది కూడా మనం గుర్తించాలి. మన జీవితంలో చీకటి ఛాయలు అలుముకున్నప్పుడు ప్రతిదీ మనకు విరుద్ధంగా ఉన్నట్లు అనిపిస్తున్న స్థితిలో కూడా ఈ శ్వాస మనకు తోడుగా ఉంటుంది. మీరు మనల్ని సహజంగా వస్తూ పోతూ ఉంటుంది. యావత్ ప్రపంచాన్ని నడిపిస్తున్న ఈ దివ్యశక్తి మనల్ని ఆ స్థితిలో విస్మయానికి గురిచే ఈ విషయాన్ని గుర్తించడం నిజంగా గొప్ప విషయం. ప్రపంచమంతా తలకుందులే, అన్నీ అస్తవ్యస్తంగా ఉంటూ సమయం మనకు ఏమాత్రం అనుకూలంగా లేని పరిస్థితుల్లో కూడా శ్వాస మనల్ని వస్తూ పోతూ ఉంటుంది, అంతంగా సవ్యంగా ఉన్నట్లే. అజ్ఞానాన్ని భయపడకూడదు. మనం గుర్తించుకున్న మరో విషయం, దేవుని భయపడాల్సిన అవసరం లేదు. దేనికి ఒకవేళ భయపడాల్సి వస్తే అజ్ఞానాన్ని భయపడాలి.
అజ్ఞానానికి అజ్ఞానిలా ఉండకండి, ఎందుకంటే జ్ఞానం మనలోనే ఉంది. చీకటిని చూసి భయపడిన అవసరం లేదు, ఎందుకంటే ప్రకాశంలోనే ఉంది. మీ అంతరంలోని ఆ దివ్య జ్ఞానాన్ని వెలుగులో నుంచి చూసుకుంటే చీకటి మన దరపులా కూడా రాదు. జీవితంలో సమస్యలు వస్తాయి, కొన్నింటిని మనం పరిష్కరించుకోగలం, మరికొన్ని ఎలాంటి పరిష్కారం ఉండదు. కానీ జీవిత లక్ష్యం మన సమస్యలు పరిష్కరించుకోవడం కాదు, పరమానందాన్ని పొందడం. ఈ జీవితాన్ని సఫలం చేసుకోవడం దానిపైన ప్రయత్నించాలి. ఇదనమాట. హృదయాన్ని అన్వేషించాలి. ఇది మనం చేయవలసిన పని. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.